హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో amul rasmalai మొన్న మేము ఆర్డర్ పెట్టామండి, వచ్చింది. బయట స్వీట్ షాప్లో కొనుక్కునేది చాలా బాగుంటుంది కదా, ఇది ఎలా ఉంటుందా అని ట్రై చేద్దామని ఒకసారి చూసామండి. చాలా బాగుంది టేస్ట్ అయితే, సేమ్ అలాగే ఉంది. వచ్చినప్పుడు చాలా గడ్డ ఐస్ గడ్డ కట్టేసి ఉంటుందండి. అదిగోండి ఓపెన్ చేస్తే చూసారా, ఐస్ గడ్డ అనమాట అదంతా. దాన్ని మరలా మనం కరిగే వరకు ఉండాలంటే చాలా టైం పట్టుద్ది కాబట్టి వేడి నీళ్ళల్లో పెడితే పైన ఆ వేడికి కరిగిపోద్దండి గడ్డ అంతా. అది కరగటాకే మాకు పావు గంట వరకు టైం పట్టింది. అదిగోండి ఆ గడ్డను కరిగించడానికి వాటర్ బాగా మరగపెట్టి తీసుకొచ్చి దానిలో పెట్టాను. అయినా సరే చాలా టైం పడుతుందని మళ్ళీ తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టి కొంచెం వాటర్ని బాగా మరిగించానండి. అప్పుడు మెల్ట్ అయింది అదంతా. మెల్ట్ అయ్యి జ్యూసీలాగా వచ్చింది. ఈ వచ్చిన దాంట్లో మరలా మనం కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే బాగుంటుంది. జీడిపప్పు బాదం పప్పులు ఉన్నాయండి పలుకులు అందులో, అందుకని మేము పిస్తాని కొంచెం దాన్ని గ్రేట్ చేసి పొడిలాగా చేసేసాం, చిన్న చిన్న ముక్కలు అలా పొడి చల్లి కొంచెంసేపు ఉంచితే అది కూడా అందులో కొంచెం నాని మంచి టేస్ట్ వచ్చిందండి. రసమలై చాలా బాగుంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కాకపోతే చిన్నగా ఉన్నాయండి కొంచెం. ఎనిమిది పీసులు వచ్చినాయండి. టూ ఫిఫ్టీకి వచ్చింది ఇది. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు. మనం స్వీట్ షాప్లో కొనుక్కుంటాం కదా, ఒక్కొక్కటి ఇస్తారు సిక్స్టీ ఫిఫ్టీకి సెవెంటీ అలా కూడా ఉంటుంది రేటు. టేస్ట్ అలాగే ఉందండి, కాకపోతే కొంచెం చిన్నగా ఉంది. అదిగోండి సైజ్ చూసారా, ఆ సైజులో ఉన్నాయి, ఎనిమిది వచ్చినాయి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.